ఇది మాయా ప్రపంచం. ఈ మాయా ప్రపంచంలో ప్రతి వాళ్ళు మాయలో పడిపోవాల్సిందే. ఎందుకంటే అప్పిచ్చేవాడికి అప్పు దొరకదు, మాట ఇచ్చేవాడికి మాట దొరకదు. ఎవరండి ఈ ప్రపంచంలో? అనేక మంది ప్రేమికులు ఉన్నారండి. ప్రేమికులు విడదీసి తల్లిదండ్రులు ఏమి ఉద్ధరిస్తారండి? అదే ప్రేమికులు కలిపే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారండి. అదే ప్రేమికులు విడదీసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కానీ ఈరోజు అదే ప్రేమికులు విడదీసిన వాళ్ళు బాగా బ్రతికే వాళ్ళు ఉన్నారండి. చాలామంది వాళ్ళ టాలెంట్ నిరూపించుకునే వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో చాలామంది ఈ ప్రేమ ప్రేమ అనేది రెండు రకాలు ఉంటాయండి ఈ ప్రేమలో. ఒకటి శారీరక ప్రేమ ఒకటి ఉంటుంది, రెండు మానసిక ప్రేమ ఉంటుంది. మనిషిని ప్రేమించేవారు ఇప్పుడు కూడా మనిషినే ప్రేమిస్తారు. డబ్బును ప్రేమించేవారు ఆడవని మగవని డబ్బునే ప్రేమిస్తారు. డబ్బును ప్రేమించే వారికి మనిషి మన ప్రేమ ఉండదు, మనిషిని ప్రేమించే వారికి డబ్బు మన ఆశ ఉండదు. నిజం తెలుసుకోండి, ప్రేమ అంటే రెండు రకాలు. ఒకటి డబ్బును ప్రేమించేది, రెండు మనిషిని ప్రేమించేది. ఈ డబ్బును ప్రేమించే ప్రేమికులు ఎప్పుడు కూడా విడిపోతారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సృష్టిలో వాళ్ళకిద్దరికి కూడా శక్తి ఉండదు. కానీ మనిషిని ప్రేమించే వాళ్ళు మరణించిన వరకు వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకంటే ఆ ప్రేమ చాలా గొప్పది. ప్రేమ అంటే చాలా గొప్పది. ఎందుకంటే ఎలాంటి అవాంతరాలు వచ్చినా ఎదుర్కొనే కెపాసిటీ వాళ్ళిద్దరి దగ్గర ఉంటుంది. భార్య భర్తల దగ్గర ఉంటుంది, ఆ ప్రేమికుల దగ్గర ఉంటుంది. ఆ ప్రేమికులు చాలా ప్రేమికులు. ఇద్దరు అంటారు చూసారు, పెద్దలు ఒకరు అంటారు, ఈడు జోడు చూసి సముద్రంలో పారేస్తే బ్రతికేస్తారండి. అలాగే ఒక ప్రేమికులు ఇద్దరిని నడి రోడ్డు మీద వదిలేయండి, వాళ్ళు బ్రతికేస్తారు. ఒక ప్రేమికులు ఇద్దరు సముద్రంలో వదిలేయండి, వాళ్ళు వేటాడి బ్రతికేస్తారు. నిజంగా వాళ్ళు మనసుల్ని ప్రేమించి వాళ్ళ యొక్క హృదయాల్ని ప్రేమించే వాళ్ళే వాళ్ళు ఒక రకమైన ప్రేమికులు. ఇకపోతే రెండో రకం ప్రేమికులు ఎలాంటి వాళ్ళంటే, వీళ్ళు అమ్మాయిని డబ్బు చూసి ప్రేమించేవాడు మగాడు ఉంటాడు, మగాడి డబ్బు చూసి ప్రేమించే ఆడది ఉంటుంది. ఒకానప్పుడు ఈ మగాడి దగ్గర డబ్బు లేకపోతే ఆడది ఎట్టి పరిస్థితుల్లో వాడిని సహించదు, దరికి చేరనవ్వదు, నువ్వెందుకురా అంటది. అదే మగాడైతే డబ్బుంటే నువ్వు చాలా మంచిదనం అంటాడు, హోదా ఉంటే, కారు ఉంటే, బంగ్లా ఉంటే అంటే, కానీ దాని దగ్గర డబ్బు లేకపోతే నువ్వెందుకే అంటాడు. నేనంటే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారంటాడు. అలాగే ఈ ఆడదైతే నేనంటే మగవాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రకమైన ప్రేమకులు ఏంటంటే శారీరకమైన ప్రేమ మాత్రమే. ఇది ఏం చేస్తారంటే డబ్బుని ప్రేమించి డబ్బు కోసం జీవించే ప్రేమికులు. ఈ ప్రేమ నన్ను చూసారే, ఈ ప్రేమ చాలా గొప్పదండి. చచ్చే వరకు మనసుని ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ ఎందరో ఉన్నారండి. వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క లోపల నైపుణ్యత, వాళ్ళ యొక్క టాలెంటు, వారి భార్య భర్తలకు ఉన్నత స్థాయికి ఎదగాలని ఒక కోరిక, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఈరోజు ఈ ఇండస్ట్రీలో, సినిమాలో కానీ, యూట్యూబ్లో కానీ ప్రతి చోట వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు.
చూసారా? నిజంగా డబ్బును ప్రేమించి ఆడదామని మగాడమని ఇప్పుడు కొంచెం షరతులు కమల్ హాసన్ గారు అన్నారు, అలాగే రజనీకాంత్ గారు అన్నారు. అతిగా అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడది సృష్టిలో సుఖపడలేదు. ఇది నిజం. ఎందుకంటే మగాడు ఇది కావాలి అది కావాలి ఆశపడితే వాడు తృప్తి చెందలేడు, సంతోషపడలేడు. భార్య ఆవేశపడి భర్తను ఒక మాట అంటే తిరిగి తీసుకుని. చూసారా? నిజంగా రెండు రకాలు ఉంటాయి. కర్రతో కొట్టే దెబ్బ తీసుకున్నాం, నోటితో మాట జారే మాట నిలబెట్టుకోవాలి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో అనేక మంది ఉన్నారండి ప్రేమికులు. ప్రేమికుల కోసం నేను చెప్తాను, ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమించండి. కానీ మనిషిని మనసును ప్రేమించండి, వాడిని వాళ్ళ ఉన్న డబ్బును కాదు. డబ్బు శాశ్వతం కాదు. మీ మరణిస్తే టాటా ఆయన బిర్లా ఆయన చనిపోయారు. ఎందుకు చనిపోయారు? ఆయుష్ పూర్తయింది, కానీ షేర్లు ఇచ్చారు. తన ఇంట్లో కుక్కకు కూడా షేర్ ఇచ్చారు. ఎందుకు తెలుసా? ఆయన ఇది నాది కాదు, ఇది శాశ్వతం కాదు, జీవితం నాది కాదు, నేను ఉండను, ఉండేటప్పుడే ఎవరికి ఇవ్వవలసిన వాటాలు వాళ్ళకి ఇద్దామని ఆ దాంట్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరిని ప్రేమించి వాళ్ళకి షేర్లు ఇచ్చారు. Is one kind of king of the world. ప్రపంచంలో నిజంగా మహారాజు అంటే ఆయన. ఎందుకంటే ఈ రోజుల్లో పనిచేసే వాళ్ళకి జీతాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, కానీ పనిచేసే వాళ్ళకి షేర్లు ఇచ్చే వాళ్ళు ఒక్కరు లేరు. నిజంగా షేర్లు ఇచ్చే వాళ్ళు ఒకరు చూపించండి, ఎవరు? టాటా రతన్ టాటా ఒక్కరే, ఆయన ఒక్కలే, తన కుక్క అందరు కలిపి ఆయన ఇచ్చారు. నిజం చెప్పాలంటే అలాంటి మహానుభావులు ఉండాలి. నిజంగా ఆయన ఏం చేశారు? ప్రపంచాన్ని ప్రేమించారు, ప్రజల్ని ప్రేమించారు, అనుకున్న కంపెనీలన్నీ ప్రేమించారు. ఈ కంపెనీలు పనిచేసే ప్రతి వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి అనే మహా యజ్ఞం లాంటి ఒక సూక్తిని తయారు చేసి ఆయన టాటా బిర్లా గారు ప్రేమించారు. చూసారా? ఇది ఒక రకమైన ప్రేమ. ఈ ప్రేమ ఏంటంటే మన దగ్గర ఉన్న వర్కర్స్ని, కార్మికుల్ని ప్రేమించడం అంటారు. వాళ్ళు కార్మికుల్ని ఎప్పుడు ప్రేమిస్తామో, ఎందుకు ఫ్యాక్టరీ బాగుంటుంది? కార్మికులు మన కుటుంబము, మన ఫ్యామిలీ, మన సంస్థ అని ఎప్పుడైతే వాళ్ళు పనిచేస్తారో ఆ కంపెనీ చాలా హైలైట్ అవుతుంది. అలాగే కంపెనీ యజమాని కూడా నా వర్కర్స్, నా ఫ్యామిలీ, వీళ్ళకి నేను ఇది ఇవ్వాలి, వీళ్ళకి ఏదైతే వీళ్ళకి లేదో వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, హౌసింగ్ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, విద్య ఇవ్వాలి, వైద్యం ఇవ్వాలి. ఇలాంటి వన్ సోర్సెస్ ఎప్పుడైతే కల్పిస్తారో ఒక కంపెనీ మేనేజరు, ఆ కంపెనీ 1000 రెట్లు ముందుకెళ్తుంది. నిజం. ఎందుకంటే అదొక రకమైన ప్రేమ. అది కంపెనీ ప్రేమించడం, ఇది అమ్మాయిని ప్రేమించడం.
అది కంపెనీ ప్రేమించడం, కంపెనీలో ఉన్న కార్మికులు ప్రేమించడం, ఇది అమ్మాయిని ప్రేమించడం. అమ్మాయి ఒకరోజు ఈరోజు హ్యాపీగా దాంతో ఎంజాయ్ చేస్తే అయిపోయినట్టు కాదు. అది నిజం తెలుసుకోవాలంటే నువ్వు నిజంగా నీ కొరకే తను వస్తుంది కాబట్టి, నీ కొరకే ప్రాణం ఇస్తుంది కాబట్టి నేను వదలనా అనే భార్యని కానీ అనే లవర్ని కానీ నువ్వు వదలొద్దు. కానీ నీ డబ్బులు ఇస్తే నేను వస్తాను, నువ్వు డబ్బులు ఇస్తే నీ దగ్గర ఉంటాను, నువ్వు డబ్బులు ఇస్తే నేను ప్రేమిస్తాననే ఆడదాని దగ్గర మాత్రం దయచేసి ఎవరు ఉండొద్దండి. ఆ ప్రేమ చాలా బెస్ట్. అలాంటి ప్రేమ ఎన్ని రకాల మంది ఉన్నారు, కానీ ఆ ప్రేమలు ఇప్పుడు కూడా నిజమైన ప్రేమికులు కాదు, నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అంటే ఏంటంటే you have to fight. మనసు మనసు కలాలి. నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతానని, నీ ఆపదలో నేనున్నానని చెప్పాలి. భయపడకండి, ఏముంది నేనున్నాను, భయపడకండి నేనున్నాను, భయపడకండి దాన్ని సాధిద్దాం, భయపడకండి ఇది మనది, భయపడకండి మీరు లేకపోతే నేను బ్రతకలేను అని ఆడమాట అని మగాడ మాట. వీళ్ళు లవర్స్. ఏమండి డబ్బులు లేవా, మీరేం పని చేస్తారండి, మీరెందుకు పనికిరారండి, ఇలా చూడండి పక్కింటి ఆయన అంత బాగున్నాడు, బ్రహ్మాండ పని చేస్తాడు, సూపర్ తెచ్చుకున్నా అంటుంది. అంటే నేను ఎక్సెకల్ చేస్తాను, గేలి చేస్తాను. అది కాదు. ఏమండి ఆయనతో మీరు పోల్చకండి, మనం మీరు కష్టపడండి, మీరు ఎంత కష్టపడి చాలు, దాన్ని మనం సర్దిద్దుకొని మన పిల్లలకి మనకు తగ్గట్టుగా చూసుకుందాం అనేది ఒక రకమైన లవరు, ఒక భార్య. అంతేగాని సాటి వాళ్ళతోటి మనం సాడీలు వేసుకుంటే సిల్లు అవుతుంది, అంటే కన్నం పడుతుంది, బొక్క పడిపోతుంది. ఈ బొక్క ఎట్లా ఉంటుందంటే నిజంగా బొక్కే, లైఫ్ అంతా బొక్క, ఫ్యామిలీ బొక్క, సంతోషం బొక్క, సంతోషం బొక్క, ఫ్యామిలీ బొక్క, టోటల్గా అన్నీ బొక్కలే. నిజం చెప్పిందంటే నిజంగా ప్రేమ అంటే చాలా గొప్పదండి. ప్రేమించండి, ప్రేమించబడండి, తల్లిదండ్రులు ప్రేమించి. చూసారా, ఒక మాట ఉంది, దైవం కన్నా గొప్పవారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ప్రేమించు, తర్వాత దేవుని ప్రేమించు, గురువుని ప్రేమించు. అలాగనేసి భార్యకి ఇవ్వాల్సిన భార్యకి స్థానం ఇవ్వాలి, తల్లికి ఇవ్వాల్సిన స్థానం తల్లికి ఇవ్వాలి, తండ్రికి ఇవ్వాల్సిన స్థానం తండ్రికి ఇవ్వాలి. ఎందుకంటే నిజంగా మనకి అమ్మని వేదనలో గురి చేయకూడదు, అలాగని భార్యని వేదనలో గురి చేయకూడదు, అలాగనే లవర్ని కూడా వేదనలు గురి చేయకూడదు. నిజం చెప్పాలంటే నేను చెప్పే చివరికి ఈ ప్రేమ కోసం, ప్రేమ చాలా గొప్పదండి. డబ్బుతోటి ఎవరిని డబ్బుని ప్రేమించకండి, వాళ్ళ కూడా ఉన్న కార్లు బంగాళాలను ప్రేమించకండి, ప్రేమించండి మనసును ప్రేమించండి. ఆ మనసుని ప్రేమించే మనిషి ఏదో ఒక రోజు ఉన్న స్థాయికి వెళ్తారు. అప్పుడు నువ్వు గౌరవపడతావు. నా భర్త ఏమి లేనప్పుడు నేను నా భర్తని నేను ప్రేమించాను, ఈరోజు సంపద ఐశ్వర్యం అన్నీ తెచ్చారు. ఎందుకు తెచ్చారు? నీ నమ్మకము. ఎస్ ఎస్ నీ టాలెంట్, నీ భర్త దగ్గర ఉన్న టాలెంట్ నువ్వు గుర్తించావు కాబట్టి ఆయన గొప్పవాడు. ఇంకో భార్య ఉంటుంది, నువ్వేది సాధించలేవు, నువ్వెందుకు పనికిరావురా, నువ్వు వేస్ట్ గడివిరా, నువ్వు అసలు ఎందుకు పని తాగడానికి తప్ప నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు దువ్వారా, లాడు చూడు రాడు బాగున్నాడు, లాడు చూడు ఆడు బాగున్నాడు అని ఆడది నిన్ను ఎప్పుడు కూడా పైకి వెళ్ళవద్దు. ఎందుకంటే నేను కింద తొక్కేస్తుంది, నీ టాలెంట్ నిరూపించుకోలేదు, నీ టాలెంట్ కిందకి తొక్కేస్తుంది. సో అలాంటి స్త్రీ దగ్గర మీరు ఉండకండి. ఎందుకంటే భార్య మంచి భార్య అయితే పక్కలో ఉండండి, లేదంటే మిద్దెమైన కాపురం ఉండండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు స్త్రీలు కానీ మనుషులు కానీ ఎవరికైనా చెప్పింది ఒకటే, ప్రేమించండి, ఎంతైనా ప్రేమించండి, కానీ మనస్తీరగా ప్రేమించండి. ఏదో గాలి చీగలాగా ప్రేమించొద్దు, ఏదో 2-3 రోజులు ప్రేమించొద్దు, చచ్చే వరకు ప్రేమించండి. ఆపదంటే ప్రాణం పోసండి. అందుకే ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు అన్నాను. ఎందుకంటే నా శరీర భాగంలో నువ్వు సగము సుమి అన్నారు. నా శరీర భాగంలో నువ్వు సగము, నేను సగం, నువ్వు సగం, కాబట్టి నువ్వు నా తోడు ఉంటావు, నేను నీ తోడు ఉంటాను అని పరమేశ్వరుడు చెప్పాడు ఈశ్వరుడు. అట్లాగే భార్యాభర్తలు భాగస్వాములయ్యి కంపెనీ అవ్వండి, ఫ్యామిలీ అవ్వండి, భవిష్యత్తులో కూడా ఇలాగా ప్రేమించి ఒకరినొకరును ఉండిపోకుండా ఉన్నప్పుడు ఆ కుటుంబము, ఆ ఫ్యామిలీ అంతా కూడా ఒక 100కు 100% వాళ్ళ గెలుపుకి చిహ్నాన్ని సాధిస్తారని నేను బల్లగుద్ది మరి చెప్తాను. నిజంగా ప్రేమించండి, ప్రేమ చాలా గొప్పదండి. ఈరోజు చాలామంది ఉన్నారు, ఎక్కడికో భార్యాభర్తలు తల్లిదండ్రులు ఒప్పుకోక లేచిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళిపోయిన వాళ్ళు. వాళ్ళు ఇంకొకడెక్కడికో వెళ్ళి ఒక 5-6 సంవత్సరాల తల అలా కష్టపడి, భార్య కష్టపడి, భర్త కష్టపడి నిజంగా ఒకళ్ళు సాధించి, నా భర్త సాధిస్తాడు, నా భార్య సాధిస్తుంది, అప్పుడు ఆ గేలే వేరు. అప్పుడు సాధించిన 5-6 సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులు కలిసి, నా కూతురు ఉన్నత స్థానం ఉంది, నా అల్లుడు ఉన్నత స్థానం ఉన్నాడు, నా కొడుకు ఉన్నత స్థానం ఉన్నాడు, నా కోడలు ఉన్నత స్థానం ఉంది, నిజంగా వాళ్ళు చాలా గొప్ప, నేనే చాలా తప్పు చేశాను, వాళ్ళిద్దరిని ప్రేమను విడగొట్టాను అని తల్లిదండ్రులు బాధపడాలి. నిజంగా ఆడు నా కొడుకు నా కోడలు బాగా చూసుకుంటాడు, నా అల్లుడు నా కూతురుని బాగా చూసుకుంటాడు, నిజంగా వాళ్ళు అనవసరంగా నువ్వు విడగొట్టానే, వాళ్ళు అలాంటి వారా, నిజంగా అంత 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 సాధించారా, అంత నిజంగా పేదలకి బట్టలు పెడతానరా, పేదలకి అన్న వస్త్రాలు పెడతానరా, నిజంగా వాళ్ళు నా అల్లుడైనా, వాడు నా కూతురైనా, వాడు నా కోడలైనా అని తల్లిదండ్రులు అత్తమామలు చెప్పుకోవాలి గొప్ప గొప్పగా. అది ప్రేమ అంటే. ఏది ఈరోజు ఆ రోజు చేసే ప్రేమ. కానీ ఒకటి నేను చూసుకోండి, ఎవ్వడు కూడా జీవితంలో బ్రతకం, కానీ ఏమీ తీసుకెళ్ళం. అలెగ్జాండర్ అంటే చనిపోయినప్పుడు చెప్పారు, నన్ను ప్రపంచమంతా తిప్పండి, కానీ నా చేయి పైకి ఎత్తి చూపించండి. ఈ చేతులు ఏంటంటే నేనేమీ తీసుకెళ్ళలేదు, నేనేమీ పట్టుకెళ్ళిపోలేదు, నేనేమీ ప్రపంచానికి తీసుకురాలేదు, నేనేమి పట్టుకెళ్ళలేదు సుమా అని తన అలెగ్జాండర్ ప్రపంచమంతా తిప్పి నా చేయి చూపించింది. ఎందుకు తెలుసా? ఏది శాశ్వతం కాదు, ఇది అశాశ్వతమైన కోసం మనం ఆశపడుతున్నాం, అశాశ్వతమైన. కానీ ఈ ప్రేమను చూసారా, భగవంతుని ప్రేమించండి, భగవంతుని ప్రేమించండి, భార్యను ప్రేమించండి, పిల్లలు ప్రేమించండి, తోటివారిని ప్రేమించండి, ఇరుగువారు పొరుగువారిని ప్రేమించండి. ఈ ప్రేమ అనేది అన్ని రకాలుగా ఉంటుంది. ఈ ప్రేమ చాలా గొప్పది. నిజం చెప్పాలి, ఒక మాట చెప్పనా, నీవు రాత్రి పడుకోండి ఉదయం లేచావంటే నిజంగా ఆ భగవంతుడు నువ్వు రుణపడి ఉంటావు. ఎందుకంటే ఆ అర్ధరాత్రి నుండి తెల్లవారుసరికి లక్షల మంది చనిపోతూ ఉంటారు. కానీ నువ్వు బ్రతికావు. నువ్వు బ్రతికావంటే ఎవరు? దేవుడిచ్చిన ప్రేమ వల్ల. ఆ దేవుడి ప్రేమ వల్ల నువ్వు బ్రతికావు కాబట్టి నువ్వు చాలా గొప్పవాడు. నిజంగా చెప్పాలంటే ఈ ప్రేమ కోసం ఈరోజు నిజంగా చెప్తాను. ఎందుకంటే చాలామంది ఆశలతో భార్య మన ఆశతో భార్య మంచిది వస్తుంది, నన్ను బాగా చూసుకుంటుందని చాలా ఆశతో ఆడు డబ్బులు పెట్టేవాడు ఉంటారు. నా భర్త మంచోడు అని పెట్టేవాడు ఉంటారు. కానీ కొన్నాళ్ళకి భార్య విడిపోతుంది, భర్త విడిపోతుంది. ఈరోజు చాలామంది భార్య భర్తలు అలాగే విడిపోతారు. సఖ్యత లేక, నమ్మకం లేక, ప్రేమ లేక, ఓకే, సఖ్యత లేక, ప్రేమ లేక, నమ్మకం లేక రకరకాలుగా ప్రజలందరూ ఈరోజు ప్రేమికులు విడిపోతున్నారు. అట్లా కాకుండా నిజంగా నిజమైన ప్రేమ ఏంటంటే ఇద్దరినిద్దరిని సఖ్యతగా ఆలోచించి, ఒకరినొకరిని ఉద్దేశించి, ఒకరొకరు చేయి కలిపి ఒక్కొక్కరికి ఇప్పుడు ఉంటారో అది నిజమైన ప్రేమని ఈరోజు నేను మీకు ఈ శ్రీ Sri Durga creations channel ద్వారా మీకు చెప్తుంటే, నా ఛానల్ అండి Sri Durga creations అండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక తప్పుగా ఏం మాట్లాడితే యూట్యూబ్ ద్వారా చూసే వారందరికీ ఏమైనా తప్పులు ఉంటే నన్ను మన్నించండి, ఒప్పుగా ఉంటే నాకు కామెంట్లు పెట్టండి. Sri Durga creations వారి త్వరలో యద్భావం తద్భవతి, రేపు డిసెంబర్ 12 షూట్లోకి వెళ్తున్నాను. యద్భావం తద్భవతి, ఈ యద్భావం తద్భవతిలో ఒక వండర్ఫుల్ వెబ్ సిరీస్ తీస్తానండి. విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల వారు అయితే నాకు కావాలండి. మిగతా జిల్లాల దూరం అయితే నేను ట్రావెలింగ్ అయితే తెచ్చుకోలేను. ఈ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళంలో అయితే 100-200కు వస్తే ట్రావెలింగ్ ఇస్తానండి, భోజనం పెడతానండి. ఆడవాళ్ళకైతే డబ్బులు కూడా పేమెంట్ ఇస్తానండి. దయచేసి ఈ వెబ్ సిరీస్ చూడండి. యద్భావం తద్భవిత అని చాలా అద్భుతమైన సీరియల్ నేను త్వరలో మీ ముందుకు తెస్తున్నాండి. చాలా బాగుంటుందండి, అద్భుతమైన వెబ్ సిరీస్ అండి. వెబ్ సిరీస్ మీరు నాకు సపోర్ట్ చేయండి. తప్పులు ఏముంటే నా కామెంట్లు పెట్టండి. నిజంగా నేను ఈ యొక్క డైరెక్షన్లో తప్పుగా చేసిన నేర్చుకోవాలని నేను డైరెక్షన్లోకి వచ్చానండి. కథలు అయితే రాయగలనండి, పాటలు రాయగలనండి. అందుకోసం ఈ ప్రేమ కోసమే ఎక్కువ నేను ఫ్లవర్ బాయ్ సినిమా కూడా రెడీ చేస్తానండి. ఫ్లవర్ బాయ్ అండి, అది కూడా చాలా రకమైన ఇంట్రెస్ట్ అయిన లవ్ స్టోరీ అండి. అలాగే విధంగా ఈరోజు నిజంగా ప్రేమ అనేది ప్రేమ కోసం ఈరోజు మాట్లాడానండి. చాలా అందరికీ నా యొక్క నమస్కారాలండి. నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే ఫోన్ చేయండి. నా నెంబరు 8886176139, 8886176139, 8886176139. జై లవ్.